హాయ్, నమస్తే. నేను మీ ప్రియాంకని. Welcome back to Ismartlekhan. ఈరోజు వచ్చేసి పల్లీ బొబ్బట్లు. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో సాల్ట్ వేసి రుచికి తగినంత వాటర్ వేసి కలుపుతున్నానండి. సేమ్ మనం చపాతీకి ఎలా కలుపుతామో అలానే కలుపుకోవాలి. గట్టిగా కలుపుకొని దాంట్లో కొంచెము ఆయిల్ వేసి మళ్ళీ కలపాలి. కలుపుకొని ఇది పదహైదు నిమిషాలు పక్కన పెట్టాలి. తర్వాత వచ్చేసి పల్లీలు తీసుకున్నాను, ఒక చిన్న టీ గ్లాస్ మీద. అవి పల్లీలు కొంచెం దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన వెళ్ళేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో బెల్లమైనా వేసుకోవచ్చు, లేదంటే చక్కెర అయినా వేసుకోవచ్చు. బెల్లం కావాలనుకున్న వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు చక్కెర వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం వేసాను. ఇది మిక్సీ పట్టాను. మిక్సీ పట్టాక పేస్ట్ ఇలా అవుతుంది. ఇంకా మెత్తగా అయినా పట్టుకోవచ్చు. తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసుకొని దాంట్లో స్టఫింగ్ చేసుకోవాలి. బొబ్బట్లకి ఎలా స్టఫింగ్ చేస్తామో సేమ్ అలానే చేయాలి. మా సైడ్ అయితే మేము బొబ్బట్లు అన్నాము, ఓలిగలు అంటాము. తెలంగాణ అక్కడల్లా విజయవాడ ఇక్కడైతే బొబ్బట్లు అంటారు. ఇప్పుడు అలా స్టఫింగ్ చేసుకొని చిన్నగా రుద్దుకొని దాంట్లోని నేతితో కాల్చుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి. మా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తిన్నారు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, చాలా బాగా వచ్చాయి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.